సక్కాని కొండలోన సదురేసి నిలసితిమి అన్నయ్యో. అన్న బంగారు పొలతల్లో నేను బాలమ్మనన్నయ్యా. శివుని ముద్దుల చెల్లెలానో నేను చిన్న కనన్నయ్యో. అన్నా నేను దేవాన దేవతనన్నా నేను దేవగన్యనన్నయ్యా. పారిజాతము పూలతోన పరమశివుని పూజ చేసి తినన్నయ్యా. పొలతల మల్లేశుడు మాయన్న మాయన్న ఈశ్వరుడు అన్నయ్యో. ముక్కంటి ఈశ్వరుడు మాయన్న ఉన్మాల మునీంద్రుడు మాయన్న గదు అన్నయ్యా. అన్నా నీకు తెలియంది ఏముంది అన్నయ్యా, నేను నీ ముద్దుల చెల్లెలను అన్నయ్యా. కోరి వచ్చినాను బాలలకు, కోరి నడసినాను బాలలకు. అన్నా నీ ఆజ్ఞ అన్నయ్యా, నా ఆజ్ఞ అన్నయ్యా. అటువంటి అన్నలాజ్ఞతో నేనుండాను గదు అన్నయ్యా. నీకు తెలియంది ఏముంది అన్నయ్యా, నేను నీ ముద్దు చెల్లెలనన్నయ్యో.